బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైసీపీ అధినేత జగన్ ప్రకటించిన వరద సాయంపై స్పష్టత కొరవడింది. కోటి ఎలా ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు అనే దానిపై క్లారిటీ లేదు. ఇప్పటికే విరాళాలు ప్రకటించిన వారంతా చెక్కులు ప్రభుత్వానికి అందజేశారు. ఏపీతో పాటు తెలంగాణకు కోటి రూపాయల చొప్పున చెక్కులు ఇచ్చారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. కానీ జగన్ ఇంకా విరాళాన్ని ఇవ్వలేదు. జగన్ విరాళం ఇవ్వకపోవడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. సీఎం సహాయ నిధికి ఇవ్వకుండా తామే ఖర్చు పెడతామంటున్నారు జగన్. హుదూద్ తుఫాన్ సమయంలోనూ ఇదే విధంగా హడావిడి చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ పివి రావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు. పివి రావు, చెప్పండి.
వరద సాయంగా చాలామంది ప్రముఖులు రాష్ట్ర వ్యాప్తంగాను అలాగే దేశవ్యాప్తంగా కూడా బెజవాడలో జరిగినటువంటి విలయానికి సంబంధించి అందరూ కూడా తమ వంతు సాయాన్ని ప్రకటించారు. మరి ఇందుకు సంబంధించి ప్రధానంగా ఆ అధికార ప్రతిపక్ష నేతలకు కూడా ఇందులో భాగస్వాములు అయ్యారు కూడా. అయితే ఇందులో ప్రధానంగా ఇటువైపు జగన్మోహన్ రెడ్డి వరద సాయంపైనే ఇక్కడ ప్రశ్నార్థకంగా మారింది. వరద సాయం ఆయన ఇస్తానటువంటి కోటి రూపాయల వరద సాయం ఏ రూపంలో ఇస్తారు, ఎవరికి ఇస్తారు, ఎక్కడ ఇస్తారు, ఎలా ఇస్తారు అనేటటువంటిది టన్నుల కొద్ది ప్రశ్నలుగా మారిపోయింది. మరి ఇక్కడ చూస్తే వరద సాయం రూపంలో పవన్ కళ్యాణ్ ఒక ఉదాహరణగా మనం చెప్పుకోదలిస్తే కనుక పవన్ కళ్యాణ్ 4 కోట్ల రూపాయల వరద సాయం కింద ఇటు ప్రతి పంచాయతీకి 1,00,000 రూపాయల చొప్పున ఇచ్చారు. మరి అంతేకాకుండా తను వ్యక్తిగతంగా కూడా ఇటు తెలంగాణకు ఇటువైపు ఏదైతే ఒక సెలబ్రిటీ హోదాలోనూ తాను ఒక తెలంగాణకు ఇటువైపు ఒక డిప్యూటీ సీఎం హోదా, అంతేకాకుండా ప్రజలు ఏదైతే ప్రేక్షకులు ఆరాధ్య భావంగా భావించే పవన్ కళ్యాణ్ ఏదైతే కష్టకాలంలో ఉన్నటువంటి ప్రజానీకానికి తమ వంతు సాయంగా కోటి రూపాయలు, ఇలా 2 కోట్ల రూపాయలు రెండు రాష్ట్రాల్లో ఇలా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సాయం చేయడం జరిగింది. మరి కొంతమంది అయితే కనుక గుప్తదానాలు ప్రకటించారు. కొంతమంది టన్నుల కొద్దీ ఆహారపు ధాన్యాలను కానీ ఆహారాన్ని కానీ అలాగే వెజిటేబుల్స్ కానీ ఈ విధంగా తరలించడం జరిగింది. మరికొంతమంది అయితే ఏకంగా వస్త్రాలు ఏదైతే భారీగా ఎవరికైతే కూడా కట్టుబట్టలతో ఇల్లు వదిలిపెట్టిపోయినటువంటి వారందరూ కూడా చెట్టుకొకరు పుట్టకొకరు మారినటువంటి తరుణంలో వారికి అందరికీ కూడా వస్త్రాలను సప్లై చేసి అక్కడ ఒక దాతృత్వం చాటుకున్నారు. ఈ విధంగా ఎవరికి తోచిన విధంగా వారు సర్వీస్ చేశారు. అంతేకాకుండా సినీ నటులు కూడా ఏదైతే సెలబ్రిటీలు కూడా కోటాను కోట్ల రూపాయలు అడిగిందే తడవుగా దానం చేయడం జరిగింది. సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మరి అంతేకాకుండా ఆ కోటి రూపాయలు ఎలా ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు అనేది కూడా క్లియర్గా ఉంది. ఏదైతే ఇటువైపు మెగాస్టార్ చిరంజీవి కోటి రూపాయలు అది చంద్రబాబు నాయుడికి చెక్కు రూపంలో ఇచ్చారు, సీఎం నిధికి ఇచ్చారు. అలాగే రామ్ చరణ్ సర్వీస్ చేశారు, అలాగే బాలకృష్ణ, ఈ విధంగా నటులందరూ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే కొంతమంది పారిశ్రామికవేత్తలు ఇచ్చారు. పారిశ్రామికవేత్తలు ఎవరికి ఇచ్చారో, ఎలా ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు అనే దానిపై క్లారిటీ ఉంది. మరి అయితే ఇక్కడ ప్రధానంగా ఈ టీడీపీలో ఉన్నటువంటి నాయకులు కూడా చాలామంది గుప్తదానాలు ప్రకటించారు. మరి గుప్తదానంగా ప్రకటించేటటువంటి నైజం ఇటువైపు జగన్మోహన్ రెడ్డిలో కొరవడిందా అనేటువంటిది ఇక్కడ ఒక ప్రశ్న. ఎందుకంటే గుప్తదానం ప్రకటించడం అంటే ఎక్కడా కూడా నేను ఇది ఇస్తాను అనేటటువంటిది ఎక్కడా ప్రకటించకూడదు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం కోటి రూపాయలు నేను ప్రకటిస్తున్నాను, పార్టీ తరఫున ప్రకటిస్తున్నానని ప్రకటించిన తర్వాత ఆ కోటి రూపాయలకి సంబంధించినటువంటి సాయం ఏ రూపంలో ప్రజలకు చేరిందో ఎవరికీ అర్థం కానటువంటి పరిస్థితి. అసలు ఇచ్చారా ఇవ్వలేదా అనేటటువంటిది క్లారిటీ లేదు. అయితే తాను వరదల సందర్భంగా తాను పలికినటువంటి మాట మంచినీళ్ల రూపంలోనో, ఆహారం రూపంలోనో, మజ్జిగ రూపంలోనో ఈ కోటి రూపాయలను అందరికీ పాల ప్యాకెట్ల రూపంలోనో ఈ కోటి రూపాయలు ఏదైతే సీఎం సహాయ నిధికి ఇవ్వడం అనేది మాత్రం జరగదు. కానీ తాను నేరుగా ఖర్చు చేస్తాము అనేటటువంటి ప్రకటన మాత్రం చేశారు. మరి నేరుగా ఖర్చు చేస్తామన్నటువంటిది మరి వరద సాయంగా వరద బాధితులు బాధపడేటప్పుడు మాత్రమే ఆ సాయం అందించాల్సి ఉంది. కానీ ఆ సాయం కూడా ఎక్కడా చేసినటువంటి దాఖలాలు లేవు. మరి ఈ మొత్తం వ్యవహారాన్ని చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయల సాయం ఇస్తారా ఇవ్వరా అనేటటువంటిది చాలా వరకు అనుమానాలు రేకెత్తుతున్నాయి. దీనిపై జగన్మోహన్ రెడ్డి ఒక క్లారిటీ ఇస్తే సరిపోతుంది అనేటటువంటిది ప్రజల్లో ఉన్నటువంటి అనుమానం. ఏది ఏమైనా వరద సాయం విషయంలో అన్ని వర్గాల నుంచి అందరి నుంచి కూడా ఒక క్లారిటీ అయితే ఉంది. కానీ పవన్ ఏదైతే ఇటువైపు జగన్మోహన్ రెడ్డి విషయంలో వరద సాయం విషయంలో ఎందుకు స్పష్టత లేదో అర్థం కానిటువంటి పరిస్థితి. మరి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి స్వయంగా ప్రకటించి దీనిపై ఒక విషయం చెప్తే కనుక ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. Shamima.
Okay, thanks for the updates and details.